ఇది మహర్షి సక్సెస్ మీట్ రోజు అండి. May 9th release అయిందండి. I think 13th 14th నా హోటల్లో చేస్తే that was like cinema అంతా చేసాం, ఫోటో లేవు. సో అయితే లైక్ సార్ సినిమా అంతా చేసాం, ఒక ఫోటో కావాలంటే then అందరూ ఎవ్రీ వన్ వాజ్ లైక్ ప్రతి ఒక్కరు తీసుకున్నారండి, ఆర్టిస్టులు అందరూ తీసుకుంటుంటే నేను కూడా sir can I have a photographer అంటే అప్పుడు తీసుకున్న ఫోటో అండి.
ఇప్పుడు ఇమీడియట్గా దానికి రిలేటబుల్ క్వశ్చనే. అంటే ఇప్పుడు ఫస్ట్ వచ్చిన ఆర్టికల్స్ ఏంటంటే అప్పట్లో ఎన్టీఆర్ గారు మీరు మహర్షి సినిమాలో ఉంటారు అసలు అని అప్పట్లో ఫస్ట్ ఎన్టీఆర్ గారితో అనుకున్నారని కొన్ని ఆర్టికల్స్ వచ్చినాయండి యాక్చువల్.
అవునండి, తెలియదండి.
సో అది అందులో ఎంతవరకు నిజం ఉంది ఏంటనేది అసలు?
తెలియదండి, లేదండి, ఇప్పటివరకు మీరు చెప్తే కానీ నాకు తెలియదండి. అంటే ఎప్పుడు ఎందుకంటే అది ఫస్ట్ నాకు చెప్పినప్పుడు మహర్షి అంటే అప్పుడు మహర్షి టైటిల్ కూడా పెట్టుకోలేదండి, మహేష్ గారి సినిమానే చెప్పారండి నాకు. That's how Vamsi Paidipally గారు అప్రోచ్ మీ, సో ఇంక మహేష్ గారికి నచ్చింది కదా మీరు చేస్తే బాగుంటుందని ఆయన సజెస్ట్ చేశారని that's how it came అండి. ఆయన నెవర్ అంటే బిహైండ్ స్టోరీస్ ఏమి నాకు తెలియదండి.
ఈ ఆర్టికల్స్ వచ్చి.